Komaram Bheem జిల్లాలో గత కొన్ని రోజులుగా హల్చల్ చేస్తున్న పెద్ద పులి రాష్ట్ర సరిహద్దు దాటి మళ్లీ మహారాష్ట్రలోకి ప్రవేశించింది. మహారాష్ట్రలోని అన్నూర్ సమీపంలోని నిన్న రైల్వే ట్రాక్ దాటుతూ కనిపించింది పెద్ద పులి. సిర్పూర్ టీ, కాగజ్ నగర్ మండలాల్లో మనుషులు, పశువులపై దాడి చేసిన పులిగా నిర్ధారించారు అధికారులు. పులి మళ్లీ రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం ఉందని సిర్పూర్, కాగజ్ నగర్ మండలాల ప్రజలకు పెద్ద పులి ముప్పు పొంచి ఉన్నందున అవగాహన కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు ఫారెస్ట్ అధికారులు.
ये देखो नूर में।
మీ గ్రామాలలో.
పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
జిల్లా సంబంధించి సిర్పూరుటి, కాగజ్ నగర్ మండలాలకు ఇంకా పులి భయం వీడడం లేదు. రీసెంట్గా మనుషులపైన పశువులపైన తరచూ దాడి చేస్తున్న పెద్ద పులి నిన్న మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న అన్నూరు ప్రాంతంలో రైల్వే స్టేషన్ వద్ద ఆ రైల్వే ట్రాక్ని క్రాస్ చేస్తూ కనిపించింది. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న సిబ్బంది వాళ్ళంతా కూడా ఆ పులిని వీడియో తీశారు. సో ఆ పులి అడుగులు ఎనిమల్ ట్రాకర్స్ చెప్పిన దాని ప్రకారం మహారాష్ట్ర వైపు ప్రస్తుతానికైతే ఆ పులి వెళ్ళింది. అమృత్గూడ లాంటి ప్రాంతాల్లో గతంలో కూడా ఆ పులి సంచరించింది. అక్కడ వరుసగా 2 రోజుల పాటు ఉండి పశువులపైన దాడి చేసి మళ్ళీ చీలపల్లి ప్రాంతానికి తిరిగి వచ్చింది. గత 2-3 రోజులుగా పశువులు మేకల మందలపైన దాడి చేస్తూ హల్చల్ చేస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ఉడికిలి సంబంధించి ఆ ప్రాంతంలో పశువులపై దాడి చేసి ఒక లేగ దూడను కూడా పెద్ద పులి ఎత్తుకెళ్ళింది. ఆ తర్వాత అక్కడ ఉన్న పశువుల కాపరిని తరిమేసరికి ఆయన ఒక చెట్టునెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఆ తర్వాత అక్కడ నుంచి ఆ పులి కాసేపటి తర్వాత ఈ మహారాష్ట్రలోని అన్నూరు రైల్వే ట్రాక్ దాటుతూ అక్కడ ఆ ప్రాంతంలో కనిపించింది. కొంత తాత్కాలికంగా ఊపిరి పీల్చుకున్న ఘటనే అయినప్పటికీ కూడా పులి మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా కాలమైంది, 10-15 రోజులుగా ఇటుకల పహాడ్, చీలపల్లి ఈ ప్రాంతంలోనే ఈ పెద్ద పులి సంచరిస్తుంది. ఆల్రెడీ ఇందులో దాదాపు 4 నుంచి 5 పులులు శాశ్వతంగా ఆవాసాన్ని ఏర్పరచుకున్నాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు రీసెంట్గా చెప్పారు. మళ్ళీ కొత్త పులి వచ్చింది. సో ఈ పులి ఈ ఆల్రెడీ డెన్గా ఏర్పరచుకున్న వేరే పులుల ప్రాంతంలో ఇది ఇమడలేకపోతుందని చెప్పేసి కొంత అంచనాలు ఎక్స్పర్ట్స్ వేసినప్పటికీ కూడా ఈ పులి చాలా చాకచక్యంగా ఈ ప్రాంతంలోనే ఉంటుంది. 15 రోజులుగా అటవీ శాఖకు సంబంధించిన సిబ్బంది ఈ పులిని ట్రాక్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ఎక్కడ కూడా చిక్కలేదు. 2 డ్రోన్లు నిరంతరంగా స్కాన్ చేశాయి. ఆ తర్వాత ట్రాప్ కెమెరాలు, సీసీ కెమెరాలు కూడా అడవి ప్రాంతంలో ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఒకే ఒక్కసారి రీసెంట్గా 4-5 రోజుల క్రితం ఈ పులికి సంబంధించిన ఒక ఫోటో ఒక ట్రాప్ కెమెరాలో క్యాప్చర్ అయింది. సో చాలా తక్కువ ప్రాంతం అడవి ఉంటుంది. మహారాష్ట్రకి ఆనుకొని ఉన్న ఈ ఇటుకల పహాడ్ కావచ్చు, ఈ చీలపల్లి ఈ ప్రాంతానికి సంబంధించిన అడవి మహారాష్ట్ర సరిహద్దుగా ఉంది. కేవలం 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు మాత్రమే వెళ్తే సరిపోతుంది, మహారాష్ట్ర సరిహద్దు దాటుతూ ఉంటుంది. సో ఈ పులి మాత్రం ఈ ప్రాంతంలోనే సంచరిస్తూ ఇక్కడనే ఒక శాశ్వతమైన నివాసాన్ని ఏర్పరచుకునే కొంత ప్రయత్నం కూడా చేస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్గా పులికి ఎలాంటి హాని చేయొద్దు అన్నది ఫారెస్ట్ అధికారులు చాలా ఖచ్చితంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముందస్తుగా సంచరించే ప్రాంతంలో మైక్ల ద్వారా కావచ్చు, మిగతా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. పులి బారిన పడకుండా అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే ఒక పులి దాని దారిలో అది వెళ్తున్న క్రమంలో ఎవరైనా అడ్డు వస్తే మాత్రమే, దానికి ప్రమాదం అనుకుంటే మాత్రమే దాడి చేస్తుంది, కానీ లేని పక్షంలో దాడి చేయదు. సో ఈ కరెంట్ తీగలు కానీ ఇంకా ఏదైనా పెట్టి పులికి హాని కలిగించొద్దన్నది ఒక స్పష్టమైన హెచ్చరికలు అయితే ఆ ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు జారీ చేస్తున్నారు. సో పులి బారిన పడకుండా ముందస్తు అది తిరిగే ప్రాంతంలో మాత్రం కొంత అవగాహన కార్యక్రమాలు అలర్ట్ చేయడం అన్నది ఇది కొనసాగుతుంది. సో ఓవరాల్గా ఈ పులి మనుషులపైన దాడి చేసిన పులి ప్రస్తుతానికి మహారాష్ట్రలో ఉంది. ఆ ప్రాంతంలో నిన్న నుంచి రాత్రి నుంచి కూడా సంచరిస్తుంది. సో మళ్ళీ తిరిగి సిర్పురుటి కాగజ్ నగర్ వైపు వస్తుందన్నది కొంత నిపుణులు ఎక్స్పర్ట్ చెప్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతానికైతే మహారాష్ట్రకు సంబంధించిన యానిమల్ ట్రాకర్స్ ఈ పులిని ట్రాక్ చేసే పనిలో మనకు కనిపిస్తున్నారు. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.